లక్ష్మీదేవి కథలు శ్రావణ మాసంలో విన్నారంటే వంద శాతం కలిసివస్తుంది. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అభిమానవతి. తనకు గౌరవం లభించని చోట ఒక్క క్షణమైనా ఉండదు. అది తన మెట్టినిల్లు వైకుంఠమైనా సరే. ఓ సందర్భంలో భృగు మహర్షి తన నిజ నివాసమైన విష్ణుమూర్తి హృదయ స్థానాన్ని కాలితో తన్నడంతో ఆమె మనసు చివుక్కుమంది. కన్నీళ్లు పెట్టుకుంటూ కొల్హాపురానికి ప్రయాణమైంది. దీంతో సిరిలేని వైకుంఠం చిన్నబోయింది. లక్ష్మిని కోల్పోయిన నారాయణుడు తేజస్సును కోల్పోయాడు. శ్రీ అంటే సంపదే కాదు, భాగ్యం, విజయం, వైభవం, తేజస్సు కూడా. పద్మాక్షి, పద్మప్రియ, పద్మగంధి క్షీరసాగ మథనంలో పద్మాసన ముద్రలో సాక్షాత్కరించింది. దేవకాంతలు ఆ మంగళ స్వరూపినికి మంగళ స్నానాలు చేయించారు. ఆ నిత్య సౌభాగ్యవతికి పసుపు కుంకుమలు సమర్పించారు. ఆ హిరణ్యవర్లకు స్వర్ణాభరణాలు అలంకరించారు. ఆ చక్కదనాల చుక్కకు దిష్టిచుక్క పెట్టారు. చుట్టూ ఉన్న వారిని చిరునవ్వుతోనే పరామర్శించి కలువల హారంతో స్వయంవరానికి బయల్దేరింది క్షీరాబ్ది కన్యక. అందర్నీ గమనించుకుంటూ ముందుకు సాగుతోంది ఇందిర. నాలుగు తలలు వారొకరు, మూడు కళ్ల వారొకరు, నిప్పుల కొలిమి ఒకరు, నిలకడలేని స్వభావి ఒకరు, ఇలా ఎవరిని చూసినా ఏదో ఓ లోపం. అంతలోనే సిరి దృష్టి హరి వైపు మళ్ళింది. వంకపెట్టలేని వ్యక్తిత్వం, కామక్రోధాలకు అతీతమైన పరిపూర్ణత్వం. అంతే, అక్కడితో ఆమె అన్వేషణ పూర్తయిపోయింది. క్షణమైనా ఆలస్యం చేయకుండా చేతిలోని పూదండను పురుషోత్తముడి మెడలో అలంకరించింది. పడతి ప్రతిపాదనకు కళ్లతోనే ఆమోదం తెలిపాడు అరవిందాక్షుడు. హృదయపూర్వకంగా జీవితంలోకి ఆహ్వానించి హృదయంలో చోటిచ్చాడు. అయినా ఆ ఇద్దరి అనుబంధం ఇప్పటిదా? మన్వంతరాల నాటిది. భృగు బ్రహ్మ మానసపుత్రుడు. అతని ఇల్లాలి ఖ్యాతి. పరాశక్తి కటాక్షం కోసం ఆ మహర్షి కఠోరమైన సాధన చేశాడు. ఆ సంకల్పానికి మెచ్చి జగజ్జనని ప్రత్యక్షమైంది. నీలోని వైభవ కళను పుత్రికగా మాకు ప్రసాదించు తల్లి అని వేడుకున్నాడు భృగు. అమ్మ అనుగ్రహించింది. అలా ఆ ఇంట భార్గవిగా జన్మించింది శ్రీలక్ష్మి. అదే సమయానికి నారాయణుడు విశ్వశ్రేయస్సు కోసం తపోభూమికి బయల్దేరాడు. ఆ సంగతి తెలిసిన ఇంద్రుడు విఘ్నాలను సృష్టించి రమ్మంటూ అప్సరసలను పురమాయించాడు. అయినా పురుషోత్తముడు చలించలేదు. విశ్వరూప దర్శనమిచ్చి తానేమిటో వారికి చాటిచెప్పాడు. ఆ విషయానికి భార్గవికి తెలిసింది. అప్పటి నుంచి ఆ విరాట్ మూర్తిని తన పెనిమిటిగా ఊహించుకుంది. స్వామి కోసం తపస్సు చేసింది. ఆమె సంకల్పానికి ముచ్చటపడిన విష్ణుమూర్తి ఆ లక్ష్మీ అంశను తన జీవన సహచరిగా స్వీకరించాడు. అతను నిరంతరుడైతే ఆమె నిత్యానపాయిని. ప్రతి అవతారంలోనూ భర్తను అనుసరిస్తూనే ఉంటుంది. మత్స్యావతారంలో శ్రియగా, కూర్మావతారంలో కూర్మవతిగా, వరాహావతారంలో భూలక్ష్మిగా, నరసింహావతారంలో వరాహావతారంలో భూలక్ష్మిగా, నరసింహావతారంలో శ్రీలక్ష్మిగా, పరశురామావతారంలో రేవతిగా, రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా స్వామి కోసమే అవతరించింది. వామనావతారంలో కృష్ణాజినంగా మారి, వటుడి రూపంలోని విష్ణువుతోపాటు బలి చక్రవర్తి సభకు వెళ్ళింది. ఎక్కడా ఏ చిన్న ఎడబాటునూ తట్టుకోలేదామె. అయినా కొన్నిసార్లు వేరుపడక తప్పలేదు. అదీ లోక కళ్యాణం కోసమే. ఒకానొక సమయంలో శ్రీమహావిష్ణువు తనకు ప్రసాదించిన నిర్మాల్య హారాన్ని ఐరావతం మీద ఊరేగుతున్న దేవరాజుకు అందించాడు దూర్వాస మహర్షి. ఇంద్రుడు ఆ దండను కళ్లకైనా అద్దుకోకుండా ఐరావతం మెడలో వేశాడు. తెల్ల ఏనుగు తన సహజ ప్రవృత్తి కొద్దీ తొండంతో విసిరికొట్టింది. దీంతో మహర్షి కోపం కట్టలు తెంచుకుంది. ఇంద్రా, అంతులేని సంపదల్ని చూసుకునే కదా ఈ మిడిసిపాటు. ఆ ఐశ్వర్యాలకు మూలం సముద్రం పాలైపోతుంది అని శపించాడు. ఆ కారణంగానే లక్ష్మీదేవి కొంతకాలం అనంత జలనిధిని ఆశ్రయించింది. సురాసురుల క్షీరసాగ మథనంలో లక్ష్మీదేవి కొంతకాలం అనంత జలనిధిని ఆశ్రయించింది. సురాసురుల క్షీరసాగ మథనంలో మళ్లీ బయటికొచ్చింది. లోక కళ్యాణ కారకుడిని వరుడిగా ఎంచుకుంది. ఆ ఇద్దరిది సూర్యుడికి కిరణాలకు ఉన్న సంబంధం, సముద్రానికి అలలకు ఉన్న అనుబంధం. పేరుకు సత్యనారాయణ స్వామి వ్రతమే అయినా రమా సమేతుడిగానే ఆయన పూజలు అందుకుంటాడు. శ్రావణంలో మనం జరుపుకునేది వరలక్ష్మీ వ్రతమే అయినా శ్రీమన్నారాయణుడితో కలిసే కలశంలో కొలువుదీరుతుంది నారాయణి. ఆమాటకొస్తే మహావిష్ణువు మాత్రం శ్రీలక్ష్మిని విడిచిపెట్టి ఉండగలడా? అందులోనూ ఆమెకు చంచల అని పేరు. ఎవరినీ ఎల్లకాలమూ ఆశ్రయించి ఉండదనే ప్రచారమూ ఉంది. ఆ భయంతోనే తన గుండెల్లో చోటిచ్చి కమలాక్షిని కట్టడి చేశాడని అంటారు. పురాణాలు మహావిష్ణువును నిత్యశ్రీ అని పిలుస్తాయి. ఆ శ్రీపతి శిష్ట రక్షణకైనా దుష్ట శిక్షణకైనా శ్రీమతితో కలిసి వెళ్లాల్సిందే. గజేంద్రుడిని రక్షించడానికి సిరికిన్ జప్పక బయల్దేరినమాట నిజమే అయినా ఆ తొందరలోనూ ఇల్లాలి కొంగును వదిలిపెట్టలేదు. ఇంత ప్రేమ శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు అని ముక్కున వేలేసుకున్నారట ముక్కోటి దేవతలు. ఆ ఇద్దరి అన్యోన్యత ఓ దాంపత్య పాఠం. సత్యకాలానికి ముందు నుంచీ వాళ్లు నిత్య ప్రేమికులే. కాబట్టే అమ్మవారిని ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం అని కొనియాడుతుంది వెంకటేశ్వర ప్రపత్తి. వరలక్ష్మి విధిని ధిక్కరించగల శక్తిమంతురాలు, తలరాతలు మార్చగల సమర్థురాలు. బ్రహ్మదేవుడు ఇతన్ని పేదవాడిగా పుట్టించాడు. పేదరికంలోనే బతకమని శాసించాడు. ఆ రాతను నువ్వు కాలిగోటితో తుడిచేయగలవు తల్లీ అంటూ కనకధారాస్తవంలో లక్ష్మీదేవిని కొనియాడతారు ఆదిశంకరులు. ఆ వాక్యాలు అక్షర సత్యాలు. కాబట్టే పరమదరిద్రుడి పూరిగుడిసె మీద బంగారు ఉసిరికాయల వర్షం కురిపించిందా పరదేవత.
నల్లధనమై నేలమాళిగలో మగ్గిపొమ్మనో, దొంగసొత్తుగా విదేశాలకు తరలిపొమ్మనో షరతులు పెడితే మాత్రం భాగ్యలక్ష్మి అస్సలు ఒప్పుకోదు. కళ్ళెర్రజేసి కటకటాలకు పంపుతుంది. కమలవాసిని, నా హృదయాన్ని కమలంలా భావించి, అందులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవమ్మా అని ఆర్తితో అర్థించాలి. ఏ దశలోనూ ఇంద్రుడిలా ఐశ్వర్యకాంక్షను నెత్తికి ఎక్కించుకోకూడదు. పూర్వం జంభాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహా బలవంతుడు. అనేక యుద్ధాల్లో దేవతల్ని చిత్తుగా ఓడించాడు. దీంతో ముక్కోటి దేవతలు దత్త స్వరూపంలో లక్ష్మీ సమేతంగా కొలువుదీరిన నారాయణుడిని ఆశ్రయించారు. కాపాడమని వేడుకున్నారు. హరి అభయమిచ్చి పంపాడు. ఆ అసురుడిని యుద్ధానికి ఉసిగొల్పి, తన వద్దకు తీసుకురమ్మని సలహా ఇచ్చాడు. విష్ణుమూర్తి అనఘుడు, లోపరహితుడు అయినప్పుడు, లక్ష్మీదేవి మాత్రం అన్ఘ కాకుండా పోతుందా? అసుర సంహారం కోసం ఆమె అన్ఘాదేవిగా అవతరించింది. దేవతల్ని తరుముతూ వచ్చిన జంభాసురుడు అన్ఘాదేవిని కాముకదృష్టితో చూశాడు. బలవంతంగా ఓ బుట్టలో కూర్చోబెట్టి, నెత్తిన మోసుకుని బయల్దేరాడు. సిరి నెత్తినెక్కగానే ఎంతటివారిలో అయినా బలం, తేజస్సు క్షీణించిపోతాయి. జంభుడి విషయంలోనూ అదే జరిగింది. మునుపటి శక్తి మాయమైపోయింది. భూలక్ష్మి బరువును మోయలేక గంపను దించేశాడు. అదే అవకాశంగా ఆ రాక్షసుడిని ఒక్క దెబ్బకు నేలకూల్చారు దేవతలు. మహా సంపన్నులమని అహంకరించేవారు, వక్రమార్గాల్లో సంపాదించేవారు, వ్యసనాలతో పెద్దల ఆస్తుల్ని కరిగించేవారు ఆమె దృష్టిలో జంభాసురులే. అలాంటి వ్యక్తిత్వ లోపాల్ని తీవ్రంగా పరిగణిస్తుంది.